बोलो भारत माता की। ఆంజనేయ శిష్యుడు కావాలి రాముడు. నరేంద్ర మోదీ ఉన్నారు కాబట్టి చీమ చిటుక్కుమనకుండా భవ్యమైనటువంటి, దివ్యమైనటువంటి
పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతున్నాయి. మన మహబూబ్నగర్ పార్లమెంటుకు వచ్చే నెల 13వ తేదీ నాడు మనకు ఎన్నిక ఉంది. అంటే ఈరోజు 22, 22 అంటే ఇప్పుడు రాబోయే 8 రోజులు, అంటే 9 రోజులు, ఆ తర్వాత 13 అంటే 22 రోజులు ఉంది మనకి ఎలక్షన్. ఈ 22 రోజుల ఎలక్షన్లో ఈడ ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళందరూ కూడా సురక్ష సమృద్ధి యోజన కింద బీమా పథకం ఉంది, బేటీ బచావో బేటీ పఢావో పథకం ఉంది. అదేవిధంగా మహిళలకు అంగన్వాడీ కేంద్రాల్లో బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. పౌష్టికాహారం లోపమున్న చిన్న పిల్లలకు కూడా భోజనం అంగన్వాడీలో పెడతారు. స్కూళ్ళలో మధ్యాహ్న భోజనం పెడతారు పిల్లలకి. గ్రామాల్లో గ్రామ పంచాయతీ ప్రభుత్వం, ఊర్లో ఉండే శ్మశాన వాటికలు కానీ, రైతు వేదికలు కానీ, ప్రకృతి వనాలు కానీ, సీసీ రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ భవనాలు కానీ, అంగన్వాడీ కానీ, ఇట్లా ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే ప్రతి ఊర్లో వెలిగే ఎల్ఈడి బల్బు దగ్గర నుంచి, ఎల్ఈడి బల్బు దగ్గర గారు, మనం ఇప్పటిదాకా ఓట్లు వేయలే కానీ మనమైతే అన్ని పథకాలు మనకు అందరికీ దేశంలో అందరికి ఇచ్చినట్టుగానే మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పేదవాళ్లకు అన్ని పథకాలు అందజేస్తున్నారు. మోదీ గారు అవసరం. ఈ దేశంలో మళ్ళీ రామరాజ్యం పాలన జరగాలంటే నరేంద్ర మోదీ గారి మూడోసారి మళ్ళీ రేపు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి. 500 ఏళ్ల నుంచి కానటువంటి రామాలయం అయోధ్యలో, 500 ఏళ్ల నుంచి కాని రామాలయం అంటే అది ఒక చుక్క రక్తం బొట్టు చిందించకుండా ఎన్నో రకాల వ్యతిరేకతలను ఎదుర్కొని ఎన్నో సంవత్సరాలు ఆగిపోయిన గుడి ఈరోజు ఒక చుక్క రక్తం ఆరకుండా రామాలయాన్ని నిర్మించి భవ్యమైన దివ్యమైనటువంటి ఆ రామ మందిరంలో శ్రీరాముని యొక్క, బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ నరేంద్ర మోదీ గారి చేతుల మీద జరిగింది అంటే అది శ్రీ యొక్క అయోధ్య రాముల వారి యొక్క ఆశీస్సులతోనే జరిగింది. వారి ఆశీస్సులతో ప్రతి ఇంటికి అక్షింతలు వచ్చినాయి. వచ్చినాయా?
మనం ఒక పెళ్లి పత్రిక ఇవ్వాలంటే ఎంతమందినో మర్చిపోతాం, మా దగ్గర వాళ్ళనే మర్చిపోతాం. ఒక్కోసారి పత్రిక మాకు పత్రిక లేదని బాధపడతారు. అట్లాంటిది ఈరోజు దేశంలో ఉన్న ప్రతి ఒక్క రామ భక్తుల ఇంటికి రాముని యొక్క, అయోధ్య రాముని యొక్క అక్షింతలు ఈరోజు ఇంటింటికి అందినాయి అంటే ప్రతి ఒక్కరికి తెలియజేసి, గ్రామాల్లో తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ పాపం ఇల్లు చేను తప్ప ఇంకోటి తెలియకుంటది ఊర్లలో. అటువంటి వాళ్ళు కూడా మనం కూర్చోబెట్టుకొని చెప్పాలి, రేపు ఈ దేశం బాగుండాలి, ఈ దేశంలో మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మన పిల్లల మహిళలకు పెద్ద పీట వేసి ఇవాళ మహిళా సంఘాల లోన్లు కానీ, ముద్రా లోన్లు కానీ, ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కానీ, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకంతా ఎందుకు ఫ్రీగా ఇచ్చిండ్రు? ఇంకా కట్టెల పొయ్యి మీద వండుకుంటున్నారు నా అక్క చెల్లెళ్ళు. ఒక పేద కుటుంబంకి వెళ్ళి వచ్చిన నరేంద్ర మోదీ పేదల కష్టాలు తెలిసినటువంటి వాడు, తల్లి కష్టాన్ని చూసినటువంటి వాడు, ఇళ్లలో పనిచేసి ఒక చాయ్ బండి రైల్వే స్టేషన్ దగ్గర నడుపుకుని పిల్లలని తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడ్డారో తెలిసినటువంటి నాయకుడు కాబట్టే, ఈరోజు పేదల కష్టాలు తెలిసిన వాడు కాబట్టే ఈ భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని ఆలోచిస్తున్నటువంటి నాయకుడు కాబట్టే నరేంద్ర మోదీ లాంటి నాయకుడు ఈరోజు దేశానికి అవసరం, ఉండాల్సినటువంటి అవసరం. కాబట్టి ప్రతి అక్క, ప్రతి చెల్లె, ప్రతి ఊర్లో ఈ విషయాలు మనం చెప్పుకోవాలి. ఈ 22 రోజులు రోజు పొద్దున ఒక 2 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు మీ సమయాన్ని ఇవ్వండి. మీరు ఎక్కడ కూర్చుంటే 10 మంది ఆడోళ్ళు జమైతే, 10 మంది మీ స్నేహితులు ఉంటే, 10 మంది మన బంధువులు ఉంటే, ఎక్కడ ఉన్నా మనం ఈసారి మటుకు మోదీకే మన ఓటు. ఏడపోయినా అంటున్నారు, కానీ ప్రతి ఒక్కరికి క్షేత్రస్థాయిలో ఇంకా తెలియని వాళ్ళకు కూడా ఈ ఓటును ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు వేసుకునేలాగా ప్రతి అక్క చెల్లె మనం కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. అవతల ఏం మాట్లాడుతున్నారు? 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు అని చెప్పిండ్రు కదా. ఎవరికైనా ఒక్క గ్యారంటీ ఆ బస్సులు ఎక్కించిన మనం కూడా చెప్తారు, బస్సులు ఎక్కించినాం, ఫ్రీ బస్సులు వేసినాం, ఇన్ని లక్షల మంది ఎక్కిండ్రు, అన్ని లక్షల మంది ఎక్కిండ్రు. ఎక్కిన వాళ్ళే మళ్ళీ ఎక్కుతారు. ఏముంటది, రోజు ఎక్కేటోళ్ళే దాంట్లో ఎక్కుతారు కదా. రోజు ఎక్కి ఇక్కడ పని ఉన్నోడు పని మీద పోయేటోళ్ళే ఎక్కుతారు. మరి ఇన్ని లక్షల మంది ఎక్కేసిండ్రు, అన్ని లక్షల మంది ఎక్కేసిండ్రు, రోజు పని పెట్టుకుని బస్సు ఎక్కనికే పోయినట్లు చెప్తున్నారు వాళ్ళు. ఆ బస్సు ఎక్కి తిరగనీకనే బస్సు ఎక్కనికే పెట్టినట్టు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మిగతావన్నీ ఏమయ్యాయి అని అడగాలి ముందల. మిగతా 6 గ్యారంటీలు ఏవైతే మాట్లాడిండ్రో బస్సు దాంట్లో ఒకటి. 6 గ్యారంటీలో 420 ఉన్నాయి వాళ్ళు చెప్పినాయి, దాంట్లో బస్సు ఒకటి. మిగతావన్నీ ఏమైనాయి అని అడగాలి ముందల.
అవన్నీ అమలు చేసినాకనే మళ్ళీ ఓటు అడగాలి కాంగ్రెస్ పార్టీ. ఈ ఓటు దేశం కోసం, ఇది కాంగ్రెస్ పార్టీ చేసే ఓటు కాదు. దేశంలో కాంగ్రెస్ లేదు, దేశంలో కేవలం నరేంద్ర మోదీ నాయకత్వమే. ఆయనకు పోటీగా సూతమన్న కూడా దరిదాపుల్లో ఎవరు లేరు. మరి అటువంటి నాయకునికి మనం ఈరోజు ప్రధానమంత్రి అయితే ఇక్కడ మనకంతా కూడా ఈ యొక్క పార్లమెంటులో 7 నియోజకవర్గాలు ఉండేటటువంటి పార్లమెంటులో జరుగుతున్నటువంటి ఎన్నిక పార్లమెంట్ ఎన్నిక. అన్ని చోట్లకు అరుణమ్మ పోలేదు. 7 నియోజకవర్గాల్లో ఉన్న అన్ని ఊర్లను మనము ఊరూరికి పోలేము. అమ్మ మీరు ఓటు వేయండి ఈసారి అని ప్రతి ఒక్కరిని కలుసుకోలేము కాబట్టి 16 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. 16 లక్షల మంది ఓటర్లు మనము కలుసుకోలేము. ఓ దగ్గర చేతులు లేపండి, గెలిచినట్ల. ఈడ ఉన్న మీ అక్క అరుణమ్మ గెలిస్తే మీరందరూ గెలిచినట్ల. ఒక ఆడబిడ్డ, మీ ఆడబిడ్డ.